Welcome back to our channel. P M Kisan twentieth ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ రోజు అయితే మన ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ కొన్ని నేపథ్యంలో వచ్చేసి ప్రధానమంత్రి మోదీ గారు అయితే కొన్ని మనకి ఏవైతే చేంజెస్ అయితే చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అంటే తేదీ మార్పు ఏదైతే ఇరవై విడతకు సంబంధించి మనకు ఖాతాలోనైతే ఈ రెండు వేల రూపాయలకు సంబంధించి రైతుల అకౌంట్లోనైతే నేరుగా ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం అనేది అయితే ఈ యొక్క బెనిఫిషియర్ లిస్ట్ కానివ్వచ్చు, అలాగే ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎవరైతే పూర్తి చేసుకున్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే మనకు కొన్ని ఏవైతే ఉన్నాయో కొన్ని నిబంధనలు అయితే పెట్టినట్టు తెలుస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరికైతే ఇరవై విడత కోసం ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ ఇంతవరకు మీరు పూర్తి చేసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి అయితే మీరు లబ్ధి పొందే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే అలాగే మీ యొక్క భూమి పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో యజమాని నేమ్ ఏదైతే నేమ్ ఉందో దానికి సంబంధించి కూడా ఫుల్గా వచ్చేసి అయితే డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ అయితే మీ యొక్క ఏదైతే యజమాని కానివ్వచ్చు, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే లింకప్ అయ్యి ఉన్న మొబైల్ నెంబర్ కానివ్వచ్చు, ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకున్న వారి రైతులందరికీ కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయన్నమాట. ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతన్నలు అయితే చాలా ఎదురు చూడులు అయితే చూస్తున్నారన్నమాట. మనం దీనిపై చూసుకున్నట్టయితే మూడు లక్షల వేల రూపాయల కోట్ల వచ్చేసి ఆర్థిక రైతులకు వచ్చేసి అయితే ఈ యొక్క సాయం అయితే అందించనున్నదన్నమాట. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క మనకి ఏదైతే ఉందో పర్యటన వచ్చేసి అయితే మనకు నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేయనున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ రోజే ఈ యొక్క ఖాతాలోనైతే డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉందన్నమాట. మనకి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ రోజు అనేది అయితే మనకు కొన్ని నిబంధనలు కానివ్వచ్చు, అలాగే కొన్ని దృష్టి పెట్టుకొని అయితే మనకు రైతులకైతే నేరుగా చూసుకున్నట్టయితే ఈ నెల ఇప్పుడు మనకు వచ్చే జూన్ పద్నాలుగు నుండి పదహారు తేదీలోగానైతే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉందన్నమాట. మనకు తేదీ అఫీషియల్ తేదీ ఏదైతే ఉందో ఈ రోజే మనకు జూన్ ఆరు తారీఖు అనమాట. ఆరు తారీఖులోనైతే డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంది. ఆరు ఏడు ఈ నేపథ్యంలో వచ్చేసి ఇప్పటికే మనకి ఇరవై విడతకు సంబంధించి కూడా రైతుల అకౌంట్లోకి అయితే సంబంధించి రైతుల అకౌంట్లో ఇప్పటికే మనకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేది అనమాట. ట్వంటీ ఇన్స్టాల్మెంట్ చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు అనేవి అయితే ఖాతాలో పడాల్సి ఉందన్నమాట. ఒక పక్క చూసుకున్నట్టయితే రైతుల ఇప్పుడు ఏదైతే ఉందో డిమాండ్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు అనేది పెంపు చేసి మరి పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతులందరికీ కూడా ఈ యొక్క బెనిఫిషియర్ లిస్ట్ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయలు అనేది పెంపు చేస్తే ఆర్థిక సాయం అనేది అయితే రైతులు ఎంతో మెరుగునైతే ఈ యొక్క ఏదైతే ఉందో కొంచెం ఆర్థికంగానైతే సాయం అందించవచ్చు అనేది రైతులు ఇది ఒక ఇది ఒక ఇది ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి సమాచారం ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఆర్థిక సాయం అనేది ఎప్పుడు పెంపు చేస్తున్నారంటే ఇరవై ఒకటో విడత కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు మనం వచ్చే మళ్ళీ వచ్చే విడత ఏదైతే ఉందో ఆర్థిక సాయం అనేది మనం చూసుకున్నట్టయితే నాలుగు వేల రూపాయలు అనేది అయితే పెంపు చేస్తున్నట్లు మనకైతే ఆర్థికంగా కూడా ప్రకటన అయితే చేయనుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అనేది రైతులకైతే ఎంతో మెరుగుపరిచే ప్రయత్నం అయితే చేయబోతుంది. ఈ ఒక ఏదైతే ఉందో ఫ్యూచర్లో వచ్చేసి రైతులకైతే ఎంతో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఎందుకంటే ఇరవయో విడత కానివ్వచ్చు, ఇప్పుడు వచ్చేది అయితే మళ్ళీ ఇరవయో విడత, ఇప్పుడు వచ్చేది ఇరవయో విడత అన్నమాట. ఇప్పటికి మనకు మూడు నెలలు అయితే ముగియడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో వచ్చేసి రైతులందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అనేది రైతుల అకౌంట్లోకి అయితే నేరుగా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేయాల్సి ఉందన్నమాట.
ఒక పక్క చూసుకున్నట్టయితే ఇప్పటికీ మనకు రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వచ్చు ఏవైతే ఉన్నాయో పంట పెట్టుబడి సాయాలు అనేది అయితే అందజేయడం లేదు. ఈ నేపథ్యంలో వచ్చేసి మనకు రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు అనేది అయితే కొంచెం రైతులను అయితే గుర్తించి కేంద్ర ప్రభుత్వం అనేది రైతులను అయితే కొంచెం చూసినట్లయితే అంటే ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా మనకు ఆర్థికంగా కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా మనకైతే ఏవైతే ఉన్నాయో ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఈ లెక్కలు అనేవి అయితే సరిపోవన్నమాట దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ. కాబట్టి రెండు వేల రూపాయలు కాబట్టి మనకు ఈ యొక్క సర్దుబాటు అనేది కూడా లెక్కలు అనేది అయితే ఈ యొక్క ఈ లెక్కలు అయితే వేసుకున్నారు. కాబట్టి మనకు ఇరవై ఒకటవ విడత చూసుకున్నట్టయితే ఆర్థిక సాయం అనేది అయితే పెంచనున్నట్టు తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ కొట్టే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి.